ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన సందీప్ కుమార్ ఝాను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిశారు. బదిలీల నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గా సందీప్ కుమార్ బాధ్యతలు స్వీకరించగా ఈ రోజు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారితో కొద్దిసేపు జిల్లా అభివృద్ధిపై సమీక్షించారు. సుమారు అన్ని శాఖలపై సమగ్రంగా సమీక్షించారు. రానున్న రోజుల్లో రాజన్న సిరిసిల్ల జిల్లాను ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకువెళ్లాలో దిశానిర్దేశం చేశారు. అనంతరం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మరోవైపు ప్రజల వినతులను స్వీకరించి తక్షణం అమలయ్యే పనులపై అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
చాయ్ ఉండనా? చాయ్ ఉండనా? ఏముంది చెప్పిన మీ ఇష్యూ డిస్కషన్ అయింది. మెయిన్ మెయిన్ ఇష్యూలన్నీ డిస్కస్ చేసి
కాబట్టి రమ్మంటున్నా.
నాకు నేను చెప్పు మీదుందా సమ్మర్లో? చెప్తాను, కూర్చో. డేటు ఉంది, కేజీబీలు ఇప్పిస్తా అంటున్నా. దరఖాస్తు ఆ ఎగ్జామ్ రాసిన వాళ్ళకు 1, 2, 3 లిస్ట్ తర్వాత మెరిట్ లిస్ట్ ఉంది. అక్కడ ఎలక్షన్స్ పెడదాం అంటే నెక్స్ట్ ఇయర్. ఇప్పుడైతే కొంచెం ఒక్కొక్క దానిలో 60 మంది ఎక్కువ వచ్చి 70 మంది ఎక్కువ తీసుకోమని చెప్పని చెప్పగలిగాం.
అది రిజల్ట్ ఉంది. అప్లికేషన్ అన్నీ సబ్మిట్ చేసిన, కానీ రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. కానీ పాస్ అయ్యడానికి సబ్మిట్.
ఎవరు చెప్పాలి?
ఇప్పుడు చూసిన పరిస్థితి రాగా ఎట్లుందో మనం.
ముస్తాబాద్ మేజర్ గ్రామ పంచాయతీ ఇన్ఛార్జి కార్యదర్శిగా బూస మల్లికార్జున్ మంగళవారం బాధ్యతలు చేపట్టారు. ముస్తాబాద్ పంచాయతీ కార్యాలయం ఈవోగా మల్లికార్జున్ బాధ్యతలు స్వీకరించారు. గత ఈవో అనారోగ్యం కారణంగా దీర్ఘకాలిక సెలవుపై వెళ్లడంతో మేజర్ గ్రామ పంచాయతీ పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లా పంచాయతీ అధికారి అవనూర్ గ్రామ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న మల్లికార్జున్ ముస్తాబాద్ మేజర్ గ్రామ పంచాయతీ ఇన్ఛార్జి ఈవోగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఆయన నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పంచాయతీ సిబ్బందితో పాటు పలువురు నాయకులు ఈవోను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. గ్రామ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని మల్లికార్జున్ వెల్లడించారు. సమస్యలు ఏదున్నా నేరుగా సంప్రదించాలని గ్రామ ప్రజలను కోరారు. ఈ నెల 24న రాష్ట్ర వ్యాప్తంగా జరిగే నులి పురుగుల నివారణ మాత్రల పంపిణీ ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి మండలాల్లో విజయవంతం చేయాలని అధికారులు పిలుపునిచ్చారు. ఎల్లారెడ్డిపేట డాక్టర్ స్రవంతి, వీర్నపల్లి డాక్టర్ చిరంజీవి ఎల్లారెడ్డిపేట మండల పరిషత్తు కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ నెల 24 అంతర్జాతీయ నులి పురుగుల దినోత్సవం ఉన్నందున అంగన్వాడీ టీచర్లు, పాఠశాల ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ మండల పరిధిలో 1 నుంచి 19 సంవత్సరాలు పిల్లలు సుమారు 16,000 మంది ఉన్నారని, వీరందరికీ మాత్రలను పంపిణీ చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డిపేట మండల వైద్యాధికారి doctor Sravanthi, Veenapalli incharge doctor Chiranjeevi మరియు ఆశా వర్కర్లు, సిస్టర్లు పాల్గొన్నారు.
జరిగింది. అదేమిటంటే అంతర్జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఇందులో భాగంగా ఈ నెల 20వ తేదీన నిర్వహించేటువంటి నులి పురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకొని అందులో మనము 1 నుండి 19 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఆల్బెండజోల్ టాబ్లెట్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా నులి పురుగుల నివారణకి సంబంధించి అనీమియా అనేటువంటిది, అనీమియాని రక్తహీనతని తగ్గించే కార్యక్రమంలో భాగంగా మన అంతర్జాతీయంగా ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము ఈ నెల 20వ తేదీన. కాబట్టి 1 నుండి 19 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి ఎన్డిడి అంటే ఆల్బెండజోల్ మాత్ర అనేది తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఏమిటి అంటే 1 నుండి 2 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలందరికీ 200 mg పొడి రూపంలో, అలాగే 2 సంవత్సరాల పైబడిన నుండి 19 సంవత్సరాల వయసు పిల్లలందరికీ కూడా 400 mg అంటే పూర్తి మాత్ర అనేది నమిలి మింగమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మాత్రను ఇచ్చేటువంటి ముందు ఖాళీ కడుపుతో ఇవ్వకూడదు, కడుపు నిండా తినిపించి పంపించగలరు. స్కూల్కి పంపించేటువంటి పిల్లల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే తిన్న తర్వాత మాత్రమే ఈ మాత్ర అనేది ఇవ్వాలి. దాంతోపాటు ఎవరైతే జ్వరంతో బాధపడుతున్న వారు కానీ లేకపోతే మరి ఇతర ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నప్పటికీ హాస్పిటల్లో ఈ మధ్య అడ్మిట్ అయి ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళు ఈ మాత్ర వేసుకోకూడదు. మరి ఇలా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ నెల 27వ తేదీన మాపప్ డే నిర్వహించడం జరుగుతుంది. అంటే మిస్ అయిన వాళ్ళకి కానీ ఇంతకుముందు తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఆ రోజు ఖచ్చితంగా ఈ మాత్ర అనేది తీసుకోవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా విజయవంతం చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా 1 నుండి 19 సంవత్సరాల వయసున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ టాబ్లెట్ ఆల్బెండజోల్ మాత్రను అనేది తీసుకోవాలి. ఈరోజు నిర్వహించినటువంటి కార్యక్రమంలో మండల పరిధిలో ఉన్నటువంటి మన పిహెచ్సి సంబంధించిన స్టాఫ్ అందరూ, అలాగే అంగన్వాడీ టీచర్లు, స్కూల్ టీచర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు.
వీర్నపల్లి మండల ప్రజలకు నమస్కారం. మన మండల పరిధిలోని ఈ నెల 20వ తేదీన నిర్వహించే అంతర్జాతీయ నులిపురుగుల దినోత్సవం సందర్భంగా 1 నుంచి 19 సంవత్సరాల వయసు వారి పిల్లలకి అందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్ వేసుకొని రక్తహీనత తగ్గించవలసిందిగా కోరడం జరిగింది. 1 నుండి 2వ సంవత్సరాల పిల్లలకు ఆల్బెండజోల్ టాబ్లెట్ 200 mg crush చేసి పొడి రూపంలో వేయవలసిందిగా కోరడం జరిగింది. అలాగే 2 నుంచి 19 సంవత్సరాల పిల్లలకి 400 mg నమిలి మింగాలి అని ఈ ట్రైనింగ్లో చెప్పడం జరిగింది. ఈ మాత్రను ఖాళీ కడుపుతో వేసుకోవద్దని, అన్నం తిన్న తర్వాతనే వేసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే ఈ మాత్రను జ్వరంతో ఉన్నవారు కానీ, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు కానీ, హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారు కానీ వేసుకోకూడదు. ఇంకా ఏమైనా మిస్ అయిన వారు ఉంటే 27వ తేదీన జరిగే మాపప్ డే రోజున వారందరికీ వేసుకొనవచ్చు. ఇట్టి కార్యక్రమంలో మన మండల పరిధిలోని government teachers, anganwadi teachers, hospital సిబ్బంది పాల్గొనడం జరిగింది. ధన్యవాదాలు.
కేంద్ర హోం సహాయక మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ ను ఢిల్లీలో కలిసి శుభాకాంక్షలు తెలిపినట్లు ముస్తాబాద్ మండల భాజపా అధ్యక్షులు మెరుగు అంజగౌడ్ తెలిపారు. ముస్తాబాద్ మండల భాజపా అధ్యక్షుడు మెరుగు అంజగౌడ్ ఆధ్వర్యంలో మండలానికి చెందిన కమలం నాయకులు ఢిల్లీలో కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ అధికార గృహంలో కలిశారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా 2 లక్షలకు పైగా మెజార్టీతో గెలుపొందిన బండి సంజయ్కు ప్రధాని నరేంద్ర మోదీ తన మంత్రివర్గంలో హోం సహాయక మంత్రిగా స్థానం కల్పించడం అభినందనీయమని పేర్కొన్నారు. పార్టీ కోసం నిరంతరం శ్రమించిన బండి సంజయ్కు ఇట్టి అవకాశాన్ని కల్పించిన దేశ ప్రధానికి మండల పార్టీ తరపున కృతజ్ఞతలు తెలిపినట్లు పేర్కొన్నారు. రానున్న రోజుల్లో బండి సంజయ్ మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని తెలిపారు. మంత్రిని కలిసిన వారిలో మండల బీజేపీ అధ్యక్షులు మెరుగు అంజగౌడ్, ప్రధాన కార్యదర్శులు సౌళ్ల క్రాంతి, బాధా నరేష్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడు చిగురు వెంకన్న, రమేష్ గౌడ్, ఊరడి రాజు, గణేష్ కలరు. బక్రీద్ పండుగ వేడుకలను వీర్నపల్లి మండల కేంద్రంలో సోమవారం ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈద్గా వద్ద ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఉదయమే ఈద్గా వద్ద ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈద్గా వద్దకు చేరుకుని ముస్లింలకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లింలు భక్తి శ్రద్ధలతో బక్రీద్ పండుగ జరుపుకోవడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ముస్లింలు ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలిపారు.
ఈ కార్యక్రమంలో మస్జిద్ కమిటీ అధ్యక్షుడు సయ్యద్ అంకుస్, మండల కోఆప్షన్ సయ్యద్ ఉస్మాన్, సయ్యద్ జాఫర్, సయ్యద్ కరీం, సయ్యద్ గోరేమియా, సయ్యద్ అంకుస్, మహమ్మద్ రఫీక్, సయ్యద్ ఇక్బాల్, మహమ్మద్ బాబా, మహమ్మద్ రుస్తుం, మహమ్మద్ అహ్మద్, సయ్యద్ ఇమాం, మహమ్మద్ ఖాజా, మహమ్మద్ సల్మాన్, మహమ్మద్ జాఫర్ తదితరులు పాల్గొన్నారు. కార్పొరేట్ జ్యువెలరీస్, రెడీమేడ్ జ్యువెలరీస్ ద్వారా చేతి వృత్తిపై ఆధారపడిన విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ స్వర్ణకారుల ఉపాధి కోల్పోతున్నామని, స్వర్ణకారులకు ప్రత్యేక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆదుకోవాలని ముస్తాబాద్ మండల స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు చింతోజీ బాలయ్య డిమాండ్ చేశారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో చేతి వృత్తులపై ఆధారపడి జీవిస్తున్న స్వర్ణకారుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ మండల స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. అంతకుముందు బ్రహ్మంగారి దేవాలయం నుంచి కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలంటూ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేట్ షాపుల వల్ల చేతి వృత్తుల స్వర్ణకారుల జీవితాలు అతలాకుతలమవుతున్నాయన్నారు. స్వర్ణకారులకు ప్రభుత్వం తరపున 5,000 రూపాయల పెన్షన్తో పాటు ఇల్లు లేని స్వర్ణకారులకు డబుల్ బెడ్రూమ్ అందివ్వాలని డిమాండ్ చేశారు. ఉపాధి లేక ఆత్మహత్యకు పాల్పడిన స్వర్ణకారులకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. అంతేకాకుండా ముస్తాబాద్ నూతన బస్టాండ్లో తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచారి విగ్రహం ఏర్పాటు చేయాలని, సబ్సిడీపై నగలు తయారీకి కావలసిన ముడి సరుకులు, ఆధునిక యంత్రాలను అందజేయాలని కోరారు. అలాగే స్వర్ణకారుల హెల్పర్ బోర్డు ఏర్పాటు చేసి ఉపాధి కూలిపోతున్న స్వర్ణకారులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకారుల మండల అధ్యక్షులు చింతోజీ బాలయ్య, తుమ్మనపల్లి సతీష్, చింతోజీ శ్రీనివాస్, నారోజు రాజు, వెంకటం శ్రీనివాస్, అనిల్, చింతోజీ సంతోష్, సత్యనారాయణ, బ్రహ్మచారి, నవీన్, స్వర్ణకారులు తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో శ్రీ ఓం విశ్వకర్మ ఛానల్ ఎండి గారు కొండోజు నరసింహాచారి మా విశ్వబ్రాహ్మణులను ఉద్దేశించి అమర నిరాహార దీక్ష పూనుకున్నాడు ఈ 18వ తారీఖు నాడు 6వ నెల ఈరోజే. అది ఈరోజు మాకు ఫోన్ల ద్వారా సమాచారం ఇచ్చిండు. మరి ఇప్పుడు ఆయన కూర్చున్నాడా కూర్చోలేడా తెలియదు, అక్కడ పరిస్థితులు ఏందో మాకు తెలియదు. దాన్ని అనుసరించి ఈ సందర్భంగా ముస్తాబాద్ మండల స్వర్ణకారులము ఏకతాటికి అందరం ఇక్కడికి వచ్చి ఈ చేస్తున్న కొండోజు నరసింహాచారి చేస్తున్న సబ్జెక్ట్ ఏంటిదంటే, స్వర్ణకారులకు పోలీసు వేధింపులు, ఫారెస్ట్ అధికారుల నుండి వడ్రంగులకు వేధింపులు. పోతే అనాదిగా ఈ 40-30 సంవత్సరాల నుంచి Congress, TRS, BJP, TDP, present Congress ప్రభుత్వానికి అందరికీ రిప్రజెంట్ వినతి పత్రాలు ఇస్తున్నాం. మీడియా ద్వారా మా బాధను వెళ్ళగక్కుతున్నాం. మా ఆత్మహత్యలు నివారించమని కోరుతున్నాం. మాకు సబ్సిడీపై ముడిసరుకు అందించమని కోరుతున్నాం. మాకు సబ్సిడీపై ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న మిషన్లు అందించమని కోరుతున్నాం. మా ఆత్మహత్యలు చనిపోయిన వారికి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు నష్టపరిహారం ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతున్నాం. అంగవైకల్యం చెందిన వారికి 3 లక్షలు ఇవ్వాలని కోరుతున్నాం. ఇకపోతే ఏంటంటే ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తిన విధంగా ఏ ప్రభుత్వాలు స్పందించి మాకు ఇప్పటి వరకు మా నాయకులతోని కానీ చర్చలు జరిపిన సందర్భాలు లేవు. మా బాధలు పట్టించుకున్నాం. సుమారు జగిత్యాల, సిరిసిల్ల, రాజన్న జిల్లాలో ఈ మధ్య కాలంలో ఒక 10 మంది ఎవిడెన్స్ ఉంది నా దగ్గర, 10 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, పైజం తీసుకున్నారు, ఉరి పెట్టుకున్నారు.
ఇకపోతే ఈ గత కాలం నుంచి చూస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక తెలంగాణ వచ్చేది. ప్రొఫెసర్ జయశంకర్ సారు మా తెలంగాణ సిద్ధాంతకర్త విశ్వబ్రాహ్మణుడు, మలిదశ ఉద్యమంలో అసలు భాషను అమరవీరుడు కాసో శ్రీకాంతాచారి విశ్వబ్రాహ్మణుడు, మరియు 32 మంది అమరులు అయినరు విశ్వబ్రాహ్మణుడు తెలంగాణ ఉద్యమంలో. మేము రోడ్డుకి సకల జనుల సమ్మె, మిలియన్ మార్చు, వంట మార్పు, ధర్నా, రస్తారోకోలలో ఎంతోమంది పాల్గొని ఎన్నో విధాలుగా కార్యక్రమాల చేతను అందించిన అసలు మా గురించి కన్నెత్తి చూసిన పాపానో లేదు, మా సమస్యలు పట్టించుకున్న పాపాన పోలే టీఆర్ఎస్ ప్రభుత్వం. అసలు ఏ ఒక్కరిని ఆదుకోలే. బీసీ బంద్ అన్నారు, అది కూడా మేము ఎంతోమంది అప్లై చేసాం, అది కూడా రాలేదు. ఇల్లు లేని వారికి ఇల్లు ఇమ్మన్నాం, అది కూడా లేదు. పింఛన్ లేని వారికి పింఛన్లు ఇమ్మన్నాం, అది కూడా లేదు. ఈ ఆకలి బాధలు, అప్పుల బాధలు అసలు మాకేందంటే మా వృత్తిలో అనాదిగా వస్తున్న ఆది మానవుల నుంచి రాతి పనిముట్ల నుంచి ఇప్పటి వరకు ఈ వృత్తిని నమ్ముకొని తండ్రి, తాత, కొడుకు, మనమడు ఇదే జీవితం అనుకొని దీన్నే పట్టుకొని బ్రతకడం జరుగుతుంది. ఈ కార్పొరేటు, జ్యువెల్లరు, ఈ షాపుల మూలంగా ఆ వ్యవస్థల వల్ల మా పనులు కుంటుపడిపోయి అసలు ఆదరణ తగ్గింది. ఈ కార్పొరేట్ వ్యవస్థ, జ్యువెలరీ సంస్థ కోట్ల సంపద, బహుళజాతి కంపెనీలకు కోట్ల కోట్ల రూపాయలు కేంద్రాలు వీళ్ళు నమ్ముకొని బతుకుతుండ్రు. వీళ్ళు 30 లక్షల మంది ఉన్నారు. మరి మిమ్మల్ని ఆదుకుందాము, వీళ్ళను ఆత్మహత్యలు నివారించుదాము, వీళ్ళకి పనులు కల్పించుదాము. ఇప్పుడు రాతి శిల్పులు ఉన్నారు అటుకే, కానీ తప్ప వాళ్ళకి ఆదరణ లేదు. వాళ్ళు సచ్చిన బతికిన వాళ్ళ గురించి పట్టించుకున్నారు. ఇక కంచరి వాళ్ళు సరికి ఏమవుతుంది, వాళ్ళ వృత్తి తగ్గిపోయింది. శిల్పులకు సిమెంట్ విగ్రహాలు చేయడం వల్ల వాళ్ళకు తగ్గిపోయింది. ఇక స్వర్ణకారులకు జ్యువెలరీ షాపులు, కోట్ల రూపాయల షాపులు, అలా మాకెవరు పని చెప్తుండ్రు? అసలు మాకు పని చెప్పడం లేదు, మేము పని చేయడం లేదు. ఫారెస్ట్ కట్ట తీసుకొచ్చి పెడుతుండ్రు, పర్మిషన్ లైసెన్స్ అని వాడు చేస్తుండు, 100 మంది కూలీలను పెట్టి చేయిస్తుండు. ఇకపోతే మీరు చూస్తుండ్రు, కూలీలు లేకపోతే బీహార్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ నుంచి అన్నట్టు బెంగళూరు నుంచి ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎంతోమంది వస్తున్నారు. మా వృత్తులకు ఆదరణ తగ్గి అసలు కుళ్ళి కుషించిపోయి నశించిపోయి ఇప్పుడు ప్రాణాలే, ప్రాణత్యాగమే మా దారి అనే విధంగా ఉన్నది. బ్రాహ్మణులకు చేతను అందించి మా విశ్వవాత్మ ఆత్మహత్యలు నివారించి విశ్వబ్రాహ్మణులను ఆదుకొని మా వృత్తులకు జీవం పోసి మా ఆత్మహత్యలు నివారించాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నీట్పై తక్షణమే సమగ్ర విచారణ జరపాలని టీఆర్ఎస్ విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ డిమాండ్ చేశారు. తంగళ్లపల్లి మండలంలోని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రవిగౌడ్ మాట్లాడుతూ నీట్ నిర్వహణలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కష్టపడి చదివి పరీక్ష రాసిన లక్షలాది మంది విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు భరోసా ఇవ్వాలని, దేశవ్యాప్తంగా ఈ పరీక్షలో జరిగిన అవకతవకలను నిగ్గు తేల్చాలని, నీట్ అక్రమాలపైన ప్రధాని మోదీ నోరు తెరవాలని డిమాండ్ చేశారు. గుజరాత్లో నీట్ పరీక్ష పత్రాలు అమ్ముకున్న వైనం పైన ప్రధాని ఎందుకు మాట్లాడడం లేదు అని, నీట్ అక్రమాలతో తెలంగాణ విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు.
మొదటి నుంచే నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్య వైఖరిని అనుసరిస్తుందని, గతంలో ఎప్పుడూ లేని విధంగా నీట్ ఎగ్జామ్లో 67 మందికి ఫస్ట్ ర్యాంక్ రావడం ఎన్నో రకాల అనుమానాలకు దారితీస్తుందని, అందులో కూడా ఒకే సెంటర్ నుంచి 8 మంది విద్యార్థులు 720 మార్కులు సాధించడం చూస్తే పేపర్ లీకేజీ వ్యవహారం ఏ స్థాయిలో జరిగిందో అర్థమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మట్టే శ్రీనివాస్, నాయకులు నవీన్, ఒగ్గు అరవింద్, రుద్రవేణి సుజిత్, కొడం వెంకటేష్, గౌరు రాకేష్, సురా రంజిత్, భాను, నరేష్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్స్ లక్షలాది మంది రాసిండ్రు. నిజంగా దాన్ని అవినీతి జరిగిందని, గుజరాత్లో పేపర్ లీకేజ్ అయిందని వార్తలు వస్తున్న ఈ దేశ ప్రధాని ఇంతవరకు నోరు మెదపడకపోవడం చాలా దురదృష్టకరమని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు నిజంగా తల్లిదండ్రులు ఎంతో విద్యార్థులకు భవిష్యత్తు ఉంటుందని వాళ్ళు కష్టపడి చదివిస్తే నీట్ ఎగ్జామ్స్ను వాళ్ళు అక్రమాలకు పాల్పడ్డారని ఎన్నో కథనాలు వస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మనకు తెలంగాణ రాష్ట్రానికి కూడా అన్యాయం జరిగిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర మంత్రులు కానీ, ఎంపీలు కానీ నోరు మొదలుపడకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. తెలంగాణ విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా భారత రాష్ట్ర సమితి వాళ్ళకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి విద్యార్థుల మీద ప్రేమ ఉంటే వాళ్ళ బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అవిటి మీద వెంటనే విచారణ జరిపించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే తెలంగాణలో ఉన్న విద్యార్థుల పక్షాన మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఈ ముఖ్యమంత్రి గారి సుధా స్పందించకపోవడం, తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరిగిన ఈ ముఖ్యమంత్రి కానీ మన ఎంపీలు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఎంపీలు సుధా స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తుందంటే ఒక భారత రాష్ట్ర సమితి అని గుర్తించుకోవాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. తెలంగాణ విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా భారత రాష్ట్ర సమితి వాళ్ళకు భరోసా ఇస్తూ వాళ్ళకు ఆందోళన కారణానికి శ్రీకారం చుడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరొకసారి నీట్ ఎగ్జామ్స్ను అవినీతి జరిగిందని ఎన్నోసార్లు చెప్పినా వార్తలు వస్తున్నా ఇంతవరకు స్పందించకపోవడం, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, బీజేపీ కానీ వెంటనే స్పందించి విద్యార్థులకు న్యాయం జరగాలని భారత రాష్ట్ర సమితి విద్యార్థుల నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.